Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు నేనైతే మీ ముందుకి ఒక స్పెషల్ సమ్మర్ క్యాంప్తో అయితే వచ్చేసానండి. మరి అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి ఇప్పుడు చిల్డ్రన్కి ప్రతి ఒక్కరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది అండ్ మీకు అందరికీ తెలుసు అది ఎంత ట్రెండింగ్లో ఉందో. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు సైబర్ సెక్యూరిటీ ఇంకా రోబోటిక్స్ కూడా వీళ్ళు ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు. మరి ఈ సమ్మర్లో పిల్లలు చాలామంది మొబైల్కి అడిక్ట్ అయిపోయి టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఎవరైతే ఒక మంచి కోర్స్ ఇప్పించాలి అనుకునే పేరెంట్స్కి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పాలి. సో మనకి ఈ మూడు కోర్సెస్ 6th to 10th class వరకు అయితే నేర్పిస్తున్నారండి. మరి ఎక్కడ నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకోవాలి, టైమింగ్స్ ఏంటి అని తెలుసుకోవాలనుకునేవారు వీడియో చివరి వరకు చూడండి. మీకు లాస్ట్లో కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మరి ఆ కాంటాక్ట్ నెంబర్స్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. మరి ఆ కోర్సెస్ గురించి ఒకసారి అయితే మనం తెలుసుకుందాం రండి.
నమస్తే అండి.
ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు బింగి గౌరీ శంకర్.
ఓకే, గౌరీశంకర్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? news channel, మీరు, మీ మేనేజ్మెంట్ కానీ?
అందరూ చాలా బాగున్నారు సార్. నిజంగా మీరు హార్డ్ వర్కింగ్ వాళ్ళకి చాలా ఇన్స్పిరేషనల్. మొదటగా ఇప్పుడు మేము వచ్చింది మాత్రం AI కోర్సెస్కి సంబంధించింది కాబట్టి మొదటగా మనకు డిగ్రీ వాళ్ళకే AI అనేది ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇంత చిన్నతనంలోనే అంటే 6th to 10th వాళ్ళ నుండే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ చిన్న వయసు వాళ్ళు నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్కి ఎలా బెనిఫిట్ ఉంటుంది?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే ఈ రోజులలో యువత ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది, తల్లిదండ్రులు మధ్యలో విద్యార్థుల మధ్యలో ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే నా బాబు డిగ్రీ అయిపోయినాక ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి అనుకుంటారు. సో మనము చిన్న వ్యవస్థ నుండే వాళ్ళకి కావాల్సినవి మనం నేర్పించకుంటే, కామన్గా మనకు తెలుగులో ఒక సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగున అన్నట్టు. సో ఇప్పుడు వాళ్ళకు ఈ 6 to 10th నా మైండ్ సెటప్ ఎట్లుంటుందంటే వాళ్ళకి ఏదైనా ఒకటి అలవాటైనప్పుడు దాంట్లో స్ట్రాంగ్ వెళ్ళిపోగలుగుతారు. సో వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్టో పై జీవితంలో వాళ్ళకి ఏదైతే అవసరమో అది కనుక ఇక్కడ ఉండే వాళ్ళకు ఫౌండేషన్ ఉండి బేసిక్ చేస్తే వాళ్ళు ఇంటర్మీడియట్లో కూడా డిస్టర్బ్ కాకుండా సైడ్ రూట్లో వెళ్ళిపోకుండా ఒక నిర్దిష్టమైన ట్రాక్లో వెళ్ళేందుకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇక్కడ తర్వాత వాళ్ళకి డిగ్రీలో ఇంకా ఎక్స్ట్రాడినరీగా వెళ్ళగలుగుతారు. ఉదాహరణకు నేను చెప్పదలుచుకున్నాను, ఇప్పుడు మనకు ఇంటర్ ఆఫ్టరు మనకు టాలెంట్ ఎగ్జామ్స్ కావచ్చు వీళ్ళకు, లేకుంటే నీట్స్, జేఈఈ మెయిన్స్, లేకుంటే ఇది వీళ్ళకి ఆల్ ఇండియా లెవెల్లో ఎగ్జామ్స్ పెట్టినప్పుడు మన వరంగల్లో కానీ హైదరాబాద్లో లేకుంటే ఇంకా చిన్న విలేజ్లో చదివిన పిల్లలు ఒక బాంబే, కలకత్తా, చెన్నై, ఢిల్లీలో కలిగిన పిల్లలకు ఎంత తేడా ఉంటుంది. క్వశ్చన్ పేపర్ సేమ్ వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ను మనం బిల్డప్ చేయాలంటే ఎక్స్ట్రాడినరీగా బేసిక్స్ నుండి నేర్పడం వల్ల వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ పిల్లలు కూడా ఈరోజు సోషల్ మీడియా ఎఫెక్ట్ కానీ అవి లేకుండా ఒక టెక్నాలజీని చాలామంది నెగిటివ్ వేలా, అంటే రాంగ్ వేలా దాన్ని యూజ్ చేస్తున్నారు. అలాంటి జరగకుండా ఉండేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పుడు ఉపాధ్యాయులు కానీ స్కూల్స్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలి కోర్సుల విషయంలో?
ఈ విద్యా వ్యవస్థలో చాలా ప్రక్షాళన చేయవలసి ఉందండి. అంటే ఇక్కడ మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే స్కూల్ education. స్కూల్ education అనేది ఒక బేస్ education. స్కూల్ education వేరు, ఆ తర్వాత ఇంటర్మీడియట్ education వేరు, డిగ్రీ education వేరు ఉండడం వల్ల ఇక్కడ కొంత అప్ అండ్ డౌన్స్ అయ్యే అవకాశం ఉంది. నా దృష్టిలోనైతే స్కూల్ education నుండి కేజీ టు పీజీ వరకు కూడా ఒకటే సెక్టర్లో ఉంటే పిల్లలకు కూడా నెక్స్ట్ ఏమైంది, నెక్స్ట్ ఏమైంది, ఇంటర్మీడియట్లో ఏమంటారు, స్కూల్ education మీద కంప్లైంట్, ఆ డిగ్రీలో వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. సో ఇది మాత్రం నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇది లింకప్ చేయడం వల్లనే విద్యా వ్యవస్థలో ఉంటుంది. ఇది మేధావర్గము, గవర్నమెంట్ ఇమీడియట్ దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో మేము ఇది కూడా చిన్న వయసులోనే ఎందుకు నేర్పుతున్నాము అనే దాన్ని కూడా ఇదే అదన్నాడు. రెండోది లెర్నింగ్ సిస్టమ్ అనేది చాలామందికి ఏంటంటే నేను టీచర్ను అంటే నాకు కొన్ని వచ్చే అభిప్రాయం కాకుండా టీచర్లు కూడా కొత్త టెక్నాలజీని అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ప్రతి సెక్టార్లో కూడా చూస్తున్నాం, ప్రతి రంగంలో కూడా చూస్తున్నాం, వాళ్ళకు ఒక చేంజెస్ అంటే ఒక 5 years 10 years తర్వాత ఒక డిఫరెంట్ ట్రాక్లోకి వెళ్తున్నాయి ఎటువంటిది. సో ఈ రోజు ఉన్న టెక్నాలజీ టీచర్స్ కూడా టెక్నాలజీ టీచర్స్ తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టీచర్స్ కూడా ఇది నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదివరకు మన కంప్యూటర్ టీచర్ సపరేట్ ఉండే, కానీ ఒక సైన్స్ టీచర్ కూడా AI గురించి తెలవాల్సిన అవసరం ఉంది, ఒక ఇంగ్లీష్ టీచర్ కూడా AI గురించి తెలవాల్సిన అవసరం ఉంది, ఒక సైన్స్ ప్రతి సబ్జెక్ట్ టీచర్ కూడా AI గురించి తెలవాల్సిన అవసరం ఉంది. ఇది మేము మా ఇన్ఫినిటో ఎడు సర్వీస్ తరపున తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి టీచర్ను కూడా మేము ఈ విధంగా అప్డేట్ చేసేందుకు జిల్లాల వారీగా కూడా మేము కేంద్రాలను రాబోయే రోజుల్లో స్థాపించి వాళ్ళందరినీ కూడా మేము టెక్నికలైజ్డ్ టీచర్గా తయారు చేసేందుకు మేము ప్రణాళిక తయారు చేసుకున్నాం.
ఓకే, ఈ సాంకేతిక నేర్చుకోవడం వల్ల భవిష్యత్ ఎలా ఉంటుంది? అంటే పిల్లలు ప్రపంచాన్ని ఎలా నిర్మించగలరు?
ఓకే, చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఇంట్లో ఉండి మా పిల్లవాడిని స్కూల్కి పంపించాను, మా పిల్లవాడు ఈ కాలేజీలో చదువుతున్నాడు వరకే చూస్తున్నారు. కానీ ఆ పిల్లవాడు అది ఏం నేర్చుకున్నాడు, రాబోయే టెక్నాలజీ ఏముంది అనేది పేరెంట్స్ దగ్గర గ్యాప్ ఉంది. మెయిన్గా ఇంకొకటి కూడా ఏంటంటే పేరెంట్స్కున్న పిల్లలకు మధ్యలో గ్యాప్ రావడానికి పేరెంట్స్ ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది గమనించట్లేదు. మా పక్క వాళ్ళు లేకుంటే మాకు తెలిసిన వాళ్ళు ఎంపీసీ తీసుకుంటుంటే వాళ్ళు ఎంపీసీ పంపించడం, బైపీసీ తీసుకుని, ఇది చాలా విరుద్ధం అండి. నేను చాలా చెప్తున్నాను, ఇప్పుడు ఏదైతే పిల్లవానికి ఇంట్రెస్ట్ ఉందో, పిల్లలు కూడా ఏంటంటే నా ఫ్రెండ్స్ బైపీసీ తీసుకుని నేను తీసుకుంటున్నా, మా ఫ్రెండ్ ఎంపీసీ తీసుకుని, ఇది తప్పు. నేను ప్రతి పేరెంట్ కూడా ఈ వేదిక ద్వారా తెలుసుకుంది ఏంటంటే మీరు 8th నుండి మీ పిల్లవాళ్ళ డిఎంఏటి టెస్ట్ చేయడం వల్ల పిల్లల యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, వాళ్ళు ఏ ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో ఇది నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు. నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తల్లిదండ్రులకు కూడా ఏం చెప్తున్నా అంటే, ఇమ్మీడియట్ మీరు ఒక నర్సరీ నుండి 10th class వరకు కొన్ని లక్షల రూపాయలు వెచ్చిస్తారు. 25% పేరెంట్స్ కూడా దాన్ని అచీవ్ చేయట్లేదు వాళ్ళు. దానికి ప్రతి కారణం ఉంది, అందరికీ దానిలో కారణం ఉంది. సో నేనేం చెప్తున్నానంటే, నర్సరీ నుండి 10th వచ్చిన పిల్లవాడు 10thలో ఇబ్బంది పడు కారణం ఏంటంటే తల్లిదండ్రుల పాత్ర ఉంది, స్కూల్కి రెగ్యులర్గా పంపించకపోవడము, రాగానే హోంవర్క్ చేపించడము, లెర్నింగ్ సిస్టమ్ చైన్ సిస్టమ్ అన్నట్టు. అంటే ఈ రోజు ఏం చెప్పారు నేర్చుకుంటే నెక్స్ట్ డే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. సో ఆబ్సెంట్ అవ్వడము, నేర్చుకోవాల్సి నేర్చుకోకపోవడము, ఇలాంటి వల్ల కూడా మనకు పేరెంట్స్ ఇబ్బంది పడతారు. సో దీన్ని మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతి పేరెంట్ని కూడా ఎడ్యుకేట్ చేసేందుకోసం కూడా ప్రోగ్రామ్స్ తయారు చేసి మా ఇన్ఫినిట్ education తరఫున ముందుకు తీసుకెళ్తున్నాం.
స్టూడెంట్స్కి రోబోటిక్స్ అనేది ఎలా ఉపయోగపడుతుంది?
మనము రోబోటిక్స్ను భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే చాలా పెద్ద ఆర్గనైజేషన్స్ వాడుతున్నాయి. ఖచ్చితంగా ఒక 3 to 5 ఇయర్స్లో మనం కూడా లోకల్లో కూడా, అంటే ఇప్పుడు మనకు వరంగల్లో చెన్నై షాపింగ్ మాల్ అంటే చెన్నైలో ఉండేది, అది హైదరాబాద్లో వచ్చిందంటే అనుకున్నాం. కానీ ఇప్పుడు చెన్నై షాపింగ్ మాల్ వచ్చింది, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వచ్చింది, ఇంకా అలా పోతుంటే ఇలాంటి చాలా వచ్చాయి. అట్లనే షార్ట్ టైం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా రోబోటిక్స్ తోటి మనకు కంపెనీస్, ఆర్గనైజేషన్స్, మెడికల్ ఫీల్డ్లో కావచ్చు, education ఫీల్డ్లో కూడా వచ్చేసింది. సో ఇప్పుడు అలాంటి దాంట్లో ఇప్పటి నుండే మనకు పిల్లలకు కనుక ఆ నాలెడ్జ్, రోబోటిక్స్ అంటే ఏంటి, ఒక మెషిన్కి మనము ఒక సాఫ్ట్వేర్ ద్వారా, ఒక మోటార్ ద్వారా, ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా వాళ్ళను ఒక మనిషి కంటే ఎక్కువగా ఆలోచించి ఎక్కువ విధంగా పనిచేయించే సెన్సార్ల ద్వారా చేయించే ప్రక్రియనే రోబోటిక్స్. సో మనకు రోబోటిక్స్ అనేది చాలా వీడియోలలో పిల్లలు చూస్తున్నారు, కానీ అది ఎలా నడుస్తుంది, ఎలా ఫంక్షన్ అనేది ఇప్పుడు మన మా సమ్మర్ క్యాంప్లో మేము క్లియర్గా వాళ్ళకి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు దాని మీద ఒక ఇంట్రెస్ట్ పెరిగి రాబోయే వాళ్ళకు ఈ మార్కెట్లో ఉన్న కాంపిటీషన్కి తగ్గ పిల్లల్ని తయారు చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ నచ్చి స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఈ కోర్సెస్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు, అంటే ఇంట్రెస్ట్ కలగడానికి మీరు వాళ్ళకి ఏం పాయింట్స్ చెప్తారు?
మేము ప్రతి ఒక్క పేరెంట్కు కానీ విద్యార్థులకు కానీ ఈ కోర్సుని ఇమ్మీడియట్ నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీంట్లో పిల్లలకు ఒక AI ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే, రోబోటిక్స్ అనేసరికి మనకు ఫిజికల్గా అవుపడుతుంది రోబో, కానీ ఇక్కడ ఒక వ్యక్తి అవుపడకుండా ఒక వ్యక్తుల కంటే ఒక 10 మంది మెంటాలిటీని కూడా తయారు చేసుకొని ఒకరే AI ఏజెంట్ అంటే ఎంప్లాయ్ పనిచేయడము ఎలా చేస్తుంది అనేది వాళ్ళకు బేసిక్స్తో పాటు నేర్పించి వాళ్ళకు ఒక కొత్త బీజనాలు వాళ్ళ మెదడులో నాటడానికి కానీ, వాళ్ళకు ఒక కొత్త ఆలోచనలు రేకెత్తేందుకు ఈ మా ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు కూడా ఈ వీడియో చూడగానే వాళ్ళు అందరికీ కూడా షేర్ చేసి ఉన్న సమాజాలందరికీ కూడా ఈ యొక్క మంచి ప్రోగ్రాంను అందించేందుకు కూడా ప్రతి ఒక్క పేరెంట్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. తర్వాత పిల్లలు కూడా ఈ సమ్మర్లో పిల్లలు కనుక ఇలాంటి కోర్సులోకి వెళ్ళకుంటే, ఇలాంటినే కాదు, మార్కెట్లో స్విమ్మింగ్ నేర్పాలి పిల్లలకు, ప్రతిదీ నేర్పాలి. తర్వాత పేరెంట్స్ కూడా నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఈ సమ్మర్ హాలిడేస్లో ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి, రైల్వే స్టేషన్లో రైల్వే సిస్టమ్ ఏంటి, వాళ్ళ ఆఫీసర్లు మనకు మంచి కోఆపరేట్ చేస్తారు పిల్లల్ని తీసుకెళ్తే. అది తల్లిదండ్రుల బాధ్యత. అసలు మేము తల్లిదండ్రులే పిల్లలకు నేర్పించాల్సింది. ఎందుకంటే స్కూల్లో ఏం చేస్తాము, బుక్స్లో ఉన్న నాలెడ్జ్ వరకే మేము చెప్తాము. సో మేము మా స్కూల్లో ఎక్స్ట్రాడినరీ కూడా చెప్తున్నాము. సో నేనేం చెప్తున్నా, ఒక ఫైర్ స్టేషన్కి తీసుకెళ్ళాలి, ఒక ఇంకో ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్ళాలి, ఒక కలెక్టర్ ఆఫీస్ తీసుకెళ్ళాలి, ఒక కోర్టుకు తీసుకెళ్ళాలి పిల్లల్ని. వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుంది ఏందని నేర్పించాలి ఈ హాలిడేస్లో. తర్వాత పిల్లల ముందు కూడా సోషల్ మీడియాలో తల్లిదండ్రులు ఉండొద్దని నేను చెప్తున్నాను. తర్వాత తల్లిదండ్రులు మారితే పిల్లలు మారుతారు. ఈరోజు మేము మెయిన్గా ఏది జరగాలన్నా మార్పు పేరెంట్స్ తోటే మొదలవుతుంది. పేరెంట్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి పేరెంట్కి తెలియదని నేను అనటం లేదు. ఏదైతే సోషల్ మీడియా ఎఫెక్టు అందరి మీద ఉన్నట్టు పిల్లలు కూడా సోషల్ మీడియా ఎఫెక్ట్ పోతుందంటే, ఏ పిల్లలు కానీ వాళ్ళు చేంజ్ కావాలంటే ఒక స్కూల్ను కానీ కాలేజ్ సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్దే. వాళ్ళు ఏ ఫ్రెండ్స్ తోటి, మంచి ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నారా, చెడు ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నారా చూసే బాధ్యత కూడా పేరెంట్స్దే. కానీ అవన్నీ వాళ్ళు చేయలేకపోతున్నారు. ఏంటంటే ఈ రంగుల ప్రపంచంలో, మాయా ప్రపంచంలో, ఈ డిజిటల్ యుగంలో పేరెంట్స్ ఏంటంటే అన్నెసరీ వాటికి టైం కేటాయించి ఇంపార్టెంట్ దానికి కేటాయించింది. ఇప్పుడు ప్రతి పేరెంట్ అంటారు, మా పిల్లల కోసం ఎంతైనా నేను చేయగలుగుతా అంటారు. కానీ అది మాటల వరకే ఉంటారు. అందరి పేరెంట్స్ గురించి నేను చెప్పట్లేదండి, కొంతమంది పేరెంట్స్కి నేను దయచేసి చెప్తున్నాను, రెగ్యులర్గా పేరెంట్స్ పంపించండి స్కూల్ ఎడ్యుకేషన్కి. స్కూల్ education అనేది బేస్ education. స్కూల్లో ఇవాళ మీరు ఎంత పెద్ద టాప్ స్కూల్ ఆల్ ఇండియా లెవెల్లో తీసుకోండి, వరంగల్లో తీసుకోండి, మీరు అనుకున్న కొత్త స్కూల్లో 10th చదివే పిల్లల వరకు చూసి చదవని వాళ్ళను నేను 40% చూపిస్తాను. ఇది చాలా దారుణం. ఇంకా నేను సబ్జెక్ట్ గురించి అడగట్లేదు, వాళ్ళకి మార్క్స్, ఈ మార్క్స్ ఇవన్నీ పిల్లలు చదువుకుంటున్నారా, తల్లిదండ్రులు చదువుకుంటున్నారా అనేది అయితే ప్రశ్నార్థకరంగా ఉంది. సో నేను పేరెంట్స్ కూడా ఏం చెప్తున్నానంటే ఇన్వాల్వ్ కాండి. ఇప్పుడు ఉన్న ఈ టెక్నికల్ ప్రపంచంలో మీరు డబ్బులు సంపాదిస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందంటే, మీరు డబ్బులు సంపాదించి పెడితే మీ పిల్లల భవిష్యత్తు పాడు కావచ్చు, కానీ మీ పిల్లలకు నాలెడ్జ్ని ఇస్తే వాళ్ళకి దేనికైనా వాళ్ళు వాడుకోగలుగుతారు అని నేను ఈ సందర్భంగా పేరెంట్కి తెలియపరుస్తున్నా.
ఈ కోర్సు నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్లో పిల్లలు అంటే నాయకులుగా మారడానికి ఇది ఎంతవరకు తోడ్పడుతుంది?
సో ఈ కోర్సు మనకు అనేక రంగాలలో ఉపయోగపడుతుంది. జాబర్స్ కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, నాయకులు అయ్యేందుకు కావచ్చు, అన్ని రంగాలకు కూడా ఇది అవసరమే. అంటే నేను ఎలా చెప్తానంటే అంటే AI కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, ఏది కూడా ప్రతి అంటే నేను డాక్టర్ను, నాకు హాస్పిటల్ గురించే అనుకోవచ్చు, నేను అడ్వకేట్ను, నేను కోర్టు గురించే చూస్తాను అనుకోవచ్చు. కానీ ఒక సెల్ ఫోన్ అయితే ఏ విధంగా మనం ప్రతి సెక్టార్ వాళ్ళు, అంటే పొలిటీషియన్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, ఎంప్లాయీస్, ప్రైవేట్ అందరు ఎట్లయితే ఈ సెల్ ఫోన్ వాడుతున్నారో, ఒకవేళ ఈ సెల్ ఫోన్ వాడకుంటే ఎవరికి మనుగడ లేదు. అట్లనే రాబోయే రోజులల్లో హౌస్ వైఫ్స్ కూడా AI గురించి, రోబోటిక్స్ గురించి తెలవాలండి. ప్రతి సెక్టార్ వాళ్ళకు కూడా. ఇదేదో స్టూడెంట్స్కు నేను జాబ్ చేయాలంటేనే కాదు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ సెల్ ఫోన్ ఎట్లయితే ప్రతి రంగం వాళ్ళు వాడుతున్నారో, ఈ AI కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు. మెయిన్గా సైబర్ సెక్యూరిటీ గురించి కూడా అవేర్నెస్ చాలా అవసరం. చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. బ్యాంక్ ఆఫీసర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఉన్నారు. మనం ఒక్కొక్కసారి వాళ్ళ చాట్ లిస్ట్ చూసినప్పుడు చాలా భయంకరంగా అనిపిస్తుంది. అది క్రియేటివిటీ కూడా ఎట్లా వస్తుందంటే, మనం ఏదో దాంట్లో ఉన్నప్పుడు దాన్ని వాళ్ళు ఏదో ఒక అట్రాక్ట్ చేసి దాన్ని చేస్తున్నారు. సో ఈ సందర్భంగా ప్రతి తల్లిదండ్రులకు కూడా నేను, మీరు డే టు డే చేసే దినచర్యలో ఈ మా ఒక కొత్త ప్రోగ్రాంకు కొంత టైం కేటాయించమని ప్రతి పేరెంట్కి చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఒక దైనందిన జీవితంలో ఎలా ఉన్నారు? మార్నింగ్ లేవగానే పిల్లల్ని తయారు చేసి పంపించడము స్కూలు, తర్వాత మీ ఇంట్లో పనులు, తర్వాత హోంవర్క్ చేపిస్తున్నారా చేయలేదా, మీ పనులు, తర్వాత మీ పర్సనల్, మీ ఫ్యామిలీ గురించి ఉన్నారు. ఇదంతా ఒక సర్కిల్ అయితే 10 to 20% రాబోయే టెక్నాలజీ ఏంటి, దాని గురించి మేము ఎలా చేయాలనేది మాత్రం ప్రతి పేరెంట్ మా ఇన్ఫినిటో ఎడు సర్వీస్ ఇస్తున్న అనేక రకాల ప్రోగ్రామ్స్, స్టూడెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ కావచ్చు, education ఎక్స్పో కావచ్చు, తర్వాత క్విజ్ ప్రోగ్రామ్. మెయిన్గా క్విజ్ ప్రోగ్రామ్ ఏంటంటే ఇప్పుడు మనకి ఎంసెట్లో 5 లక్షల మంది పిల్లలు రాస్తారు. ఇక్కడ నర్సంపేట చిన్న విలేజ్లో ఉన్న స్కూల్స్ ఉన్నారు, హైదరాబాద్ స్కూల్లో ఉన్నారు, ఇంకో డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్నారు. మరి అక్కడ క్వాలిటీ ఇక్కడ క్వాలిటీ తేడా ఉన్నప్పుడు పిల్లలు ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతారు? అది నీట్ సీటుకి వెళ్తే 1,50,00,000 మంది రాస్తారు. ఇక్కడ ఎంసెట్లో 5 లక్షల చిల్లర మంది రాస్తున్నారు. 1,50,00,000 మందిలో మనకు బాంబే, ఢిల్లీ మెట్రోపాలిటీలో ఉన్న క్వాలిటీకును ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా 3 టైప్స్ ఆఫ్ స్కూల్స్ ఉంటాయి. కానీ స్కూల్స్ను పేరెంట్స్ ఎట్లా చూస్తారంటే స్టేటస్ తోటి చూడొద్దు. మా పిల్లవాడు ఏ స్కూల్లో పోతే నేర్చుకోగలుగుతాడు, ఏ పిల్లలు ఏ స్కూల్లో మేనేజ్మెంట్ కలుస్తారు, ఒక బ్రాంచ్లో ఉన్న స్కూల్లో ఎంతవరకు వాళ్ళు ఎంప్లాయీస్ పనిచేయగలుగుతారు, ఒక మేనేజ్మెంట్ ఎలా పనిచేయగలుగుతుంది అనేది చూడాలి. మెయిన్గా పేరెంట్కి ఇంకో విషయం కూడా చెప్తలుసుకున్నాను ఈ ప్లాట్ఫామ్ మీద. పిల్లలు మా దగ్గర చదువు వస్తలేదంటే స్కూల్ మారిస్తే పిల్లలకు చదువు రాదు. అసలు మీ పిల్లవాడు ఎలా ఉన్నాడు ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూడించండి, లేకుంటే మీ పిల్లల గురించి తెలుసుకోండి, ఒక స్కూల్ గురించి ఆలోచించండి, వచ్చి అడగండి. ఆ తర్వాత పిల్లల మెంటాలిటీ ఏందో చూడండి, తర్వాత పిల్లల డిసిషన్ తీసుకోండి. అలా చూడకుండా ఇలా చదువు వస్తలేదంటే ఇంకో పిల్లవానికి అక్కడ చదువు వస్తుందంటే ఇక్కడ స్కూల్లో చదువు వస్తుందంటే ఎక్కడ కూడా అలాంటిది క్యాలిక్యులేట్ చేయకూడదు. పిల్లవాళ్ళని ఇంకొక పిల్లవానితో పోల్చుకో చూడకూడదు. అసలు మన పిల్లవానికి స్కూల్లో ఏం నేర్పిండ్రు, అది నేర్చుకుంటున్నాడా లేదా, నేర్చుకోకుంటే ఏం చేయాలి, ఈ ట్రాక్లో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మా దగ్గర ఉన్న కోర్సులు కూడా 10 రకాల కోర్సులు మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మాది ప్రతి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా మా జోనల్ ఆఫీసులలో మా కోర్సు అవైలబుల్స్ ఉంటున్నాయి. రాబోయే రోజుల్లో ప్రస్తుతానికైతే పైలట్ ప్రాజెక్ట్ కింద వరంగల్లో మేము స్టార్ట్ చేసాము. ఇక్కడ కందకట్ల gateway 4th floor, KU cross road, హనంకొండలో మా ప్రోగ్రామ్ ఉంది. ప్రతి పేరెంట్ కూడా మీకు వీలైనప్పుడు వచ్చి మా ఆఫీస్లో వాకప్ చేస్తే మీ పిల్లవాడు ఎలా ఉంటాడు, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం నేర్చుకోవాలి అనేది కూడా మేము క్లియర్గా చెప్పదలుచుకున్నాం. మా ఎంప్లాయీస్, మా స్టాఫ్, మా టీం కూడా పనిచేస్తుంది. మాకు ప్రతి సెక్టార్ కూడా టీం ఉంది. మా సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఈరోజు మీ పిల్లలను ఛాలెంజింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంది. 8thలో మీరు ల్యాప్టాప్ ఇచ్చి మా దగ్గర పంపిస్తే 10th అయిపోయినాక వాళ్ళ జాబ్ కూడా గ్యారంటీ ఇస్తాం. అలాంటి కోర్సులు కూడా ఉన్నాయి. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, మీరు అనుకోకుండా సెకండ్ ఇయర్ బైపీసీలోకి వెళ్ళారు కానీ మాకు సాఫ్ట్వేర్కి సంబంధించింది ఉంది, అయ్యో మేము చేయలేమని ఎవరు పేరెంట్ అనుకోకూడదు. మా దగ్గరకు వస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగంలో సంబంధించిన కోర్సులు నేర్పించి కూడా అవి 3 months 6 months depend of student 1 year ఆ కోర్సులు ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న ప్రోగ్రామ్స్లలో మేము జాబ్ అసిస్టెంట్ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు మన స్కూల్లో కూడా చాలామంది స్టూడెంట్స్కి government jobs and private jobs వచ్చాయని విన్నాం మేము. సో అలా ఎంతమందికి వచ్చాయి సార్?
సో మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రతి తల్లిదండ్రులకు మా మదర్ తెరిసా స్కూల్ ఎస్టాబ్లిష్ చేసిన కాంటి ఈ రోజు వరకు మా పిల్లలను టాప్ పొజిషన్లో మేము చూసాము. మా దగ్గర సైంటిస్ట్ కూడా ఉన్నాడు, ఆయన ఇప్పుడు నాగ్పూర్లో చేస్తున్నాడు. ఎవ్రీ ఇయర్ కూడా మాకు డాక్టర్ ఫీ సీట్ రావడం కానీ, ఐఐటీలో రావడం కానీ జెన్యున్. అంటే మనకు మార్కెట్లో ఏంటంటే కొన్ని స్కూల్స్ కొన్ని సెంటర్లు ఎగ్జామ్ 10th class exam పడ్డప్పుడు ఆ సెంటర్లను కొని ర్యాంకులు వేయించుకుంటాయి. అలాంటి పేరెంట్స్ చాలా మోసపోతున్నారు. అది మనం చెప్పొద్దు, కానీ విద్యా వ్యవస్థ చెడిపోతే సమాజం చెడిపోతున్న ఉద్దేశంతో ఇబ్బందికరంగా చెప్పవలసి వస్తుంది. సో నేనేం చెప్తున్నానంటే ప్రతి పిల్లవాడిని కూడా మేము స్కూల్లో ఉన్న పిల్లల్ని కలెక్టర్లను విజిట్ చేయించాము, జడ్జిల దగ్గరికి విజిట్ చేయించాము, రైల్వే స్టేషన్, రైల్వే సిస్టమ్ ఏంటి, రైల్వేలో ఇన్కమ్ జనరేట్ ఎట్లా అవుతుంది, తర్వాత ఒక స్టూడెంట్కి డాక్టర్ కావాలంటే డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళి చూపించడము, తర్వాత ఐఏఎస్లు ఐపీఎస్లతోటి కూడా ఎవ్రీ ఇయర్ తీసుకెళ్ళడము, సెలబ్రేషన్ చేపించడము, ప్రతి యాక్టివిటీ చేయడము, ఓవరాల్గా ఆల్రౌండ్ డెవలప్మెంట్. ప్రతిరోజు కూడా వాళ్ళను పేరెంట్స్ బ్లెస్సింగ్ తీసుకోమని, అంటే తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్ తోటి వాళ్ళు ముందుకు పోతారని, తర్వాత ఒక డిఫరెంట్గా హెల్త్ education మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక బుక్ నాలెడ్జ్ కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం. ఎందుకోసం అంటే నేను ప్రతి ఇయరు చెన్నై, ఢిల్లీ, బాంబే, కలకత్తా, హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఉన్న టెక్నికల్ సెమినార్లను ప్రతి ఒక్కటి కూడా నేను విజిట్ చేసి 3 to 5 days వరకు అక్కడ ఉండి అక్కడ ఏం నాలెడ్జ్ ఉంది, ఎట్లా ఉందో అక్కడ నుండి కొన్ని యూనివర్సిటీలకు వెళ్ళి కూడా లైవ్ కార్యక్రమాలు మాట్లాడించి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ఇన్స్టిట్యూట్లతో కూడా నేను పని చేయించుకుంటూ పని చేస్తూ మా పిల్లలకు కూడా చెప్పడం వల్ల పిల్లలకు కూడా ఒక మైండ్లో ఒక ఆలోచన వచ్చింది. అంటే ఒక స్కూల్ కరస్పాండెంట్స్, ఇంత టాపిక్లు ఎవరు కూడా చూడరు, విజిట్ చేయరు, ఆలోచన కూడా చేయరు. ఏంటంటే వాళ్ళకు స్కూల్ అయిపోయిందా, 10th అయిపోతే అయిపోయింది, ఏమొచ్చింది ఏం పోయింది అనేది చూస్తారు. మేము అలా ఎప్పుడు చూడం. మీరు పేరెంట్స్కు దయచేసి చెప్తున్నాను, ఇన్ఫ్రాస్ట్రక్చరు రంగుల ప్రపంచాన్ని చూసి మోసపోకండి. నేను మా పేరెంట్స్ కూడా ప్రతి దాంట్లో రిటర్న్లు ఇచ్చాను. చదువు రాకుంటే ఫీజు రిటర్న్ అనేది కూడా నేను ఇచ్చిన ఘనత కూడా మాదే ఇండస్ట్రీలో, అంటే విద్యా వ్యవస్థలో చదువు రాకుంటే ఫీజు వాపస్ అని గ్యారంటీ ఇస్తున్నాను. మీరు కోఆపరేట్ చేస్తే నేను ఏదైనా మీ పిల్లలకు చేయగలుగుతాను. ప్లస్ మీకు స్కూల్ ఎడ్యుకేషనే కాకుండా intermediate, KG to PG support కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మేము ఇన్ఫినిటో ఆర్గనైజేషన్ ద్వారా KG to PG programmes Telangana ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాం కాబట్టి మా స్కూల్ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఇస్తాం. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, మా పిల్లలకు నియర్లీ ఒక 8 మందికి జాబ్స్ వచ్చాయండి. అందులో పవన్ ఏఈ హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. స్వాతి నర్సింగ్ హెడ్ మైబాద్లో చేస్తుంది. పూజ ఎంఆర్ఓ దాంట్లో వచ్చిన సెక్టార్లో, ఉజ్మా ఈమెకు బెంగళూరులో ట్రైనింగ్ తీసుకుంటుంది. తర్వాత ముబీనా నర్సింగ్ డిపార్ట్మెంట్లో వచ్చింది. తర్వాత ఫణీంద్ర ఈయనకు బ్యాంకింగ్ సెక్టార్లో వచ్చింది. లహరి అని గణేష్ అని కూడా ఎంబీబీఎస్లో ఫ్రీ సీట్ వచ్చింది. ప్రణయ్ కూడా ఎన్పిడిసిఎల్లో వచ్చింది. సో ఇలా విధంగా చెప్పుకుంటూ పోతుంటే లాస్ట్ ఇయర్ కూడా చాలా మందికి వచ్చింది. మేము ఏది కూడా చీట్ చేయమండి. మీ పిల్లలో ఇది ఉంది, ఇది లేదు, ఇది నేర్పిస్తామని చెప్తాం, అదే చూపిస్తాం. కానీ విద్యను కొనిపించే విధానంగా మాత్రం మా స్కూల్లో ఉండదు. విద్యను 100% నేర్పించేస్తాము. ఈ సందర్భంగా చెప్తున్నాను, మీకు ఈ రైల్వే గేట్ అవతల ప్రాంతంలో ఉన్న ఏ పిల్లలకు కూడా చదువు వస్తలే అంటే నా దగ్గర మా స్కూల్లో జాయిన్ చేపియండి, గ్యారంటీ చదువు చెప్తాను. చదువు కనుక రాకుంటే మీకు ఫీజు వాపస్ ఇస్తాను. తర్వాత ఈ రోజు 6 to 10th పిల్లలకు మా స్కూల్లో వేస్తే మీకు జాయిన్ చేసిన ప్రతి పేరెంట్ కూడా జాబ్ గ్యారంటీ. ఎందుకంటే మేము AI టెక్నాలజీ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు రోబోటిక్స్, తర్వాత సైబర్ సెక్యూరిటీ ప్రోగ్రామ్స్ కూడా మేము చేస్తున్నాము, నేర్పిస్తున్నాము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి మేము మా పేరెంట్స్ పిల్లలకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తానండి. సో ఇవి స్పెషల్గా కూడా మేము ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తాం. ఇదివరకు కూడా చాలా ప్రోగ్రామ్ చేసాము, పేరెంట్స్ కూడా తెలుసు, మా రిజల్ట్స్ కూడా ఇవ్వండి.
Great sir, really. ఆ స్టూడెంట్స్ అందరూ ఇంకా ఫ్యూచర్లో కూడా స్టూడెంట్స్కి మంచి మంచి జాబ్స్ రావాలి, మన స్కూల్ కూడా చాలా ఇంకా హైలైట్ అవ్వాలి, అండ్ ఇప్పుడు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న కోర్సెస్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం సార్.
సో ఇదే కాకుండా మేము పిల్లలకు జాబ్ లేకుంటే జాబ్ కోర్సులు ఇచ్చి జాబ్లో 100% మా స్కూల్ పిల్లలకైతే గ్యారంటీ జాబ్స్ 100% ఇప్పిస్తా అని కూడా చెప్తున్నాను. తర్వాత వాళ్ళకు జాబ్స్ బిజినెస్లో కూడా బిజినెస్ ట్యాక్స్ కూడా చెప్పిస్తాము. దీంతో పాటు వాళ్ళకి ఏదైతే ఇప్పుడు మా దగ్గర జాయిన్ అయినప్పుడు పిల్లలకు జాబ్స్ వచ్చింది, ఆయన క్యాడర్ను ఇంకొక క్యాడర్కి వెళ్ళేందుకు కూడా హై పొజిషన్కి వెళ్ళేందుకు కూడా మేము సపోర్ట్ చేస్తాం. అంటే ఇది ఎక్కడా లేదు స్కూల్ ఎడ్యుకేషన్లో. వాళ్ళకు లైఫ్ సెటిల్మెంట్ అంటే మేము మా దగ్గర లాస్ట్ టైం ఒక స్టూడెంట్ ఖరగ్పూర్ ఐఐటిలో, ఇంకోటి మేము education మీకు పిల్లలకు education లోన్స్ కూడా ఇప్పిస్తాం. లాస్ట్ టైం మేము పిల్లలకు 10th తర్వాత ఇంటర్మీడియట్ ఫ్రీ, తర్వాత ఎన్ఐటిలో అగర్తలలో సీట్ వచ్చింది. ఆ తర్వాత 2 లక్షల రూపాయలు కెనరా బ్యాంక్ కాకతీయ లోన్ ఇప్పించాను. 2 lakhs loan, 70 lakhs laptop కూడా లోన్ ఇప్పించాను. ఆ తర్వాత అతను పేరెంట్స్ దగ్గర కూడా వెళ్ళకుండా అతనే చదువుకొని 1 ఇయర్ అక్కడ జాబ్ చేశాడు, ఇది తమిళనాడులో. ఆ తర్వాత ఖరగ్పూర్ ఐఐటిలో ఎంటెక్ సీట్ వచ్చింది. ఆ తర్వాత జాబ్ వచ్చింది. ఆ తర్వాత అతనికి మేము లైఫ్ సెటిల్మెంట్ అంటే ఆయనకు ఏదైనా డిస్టర్బెన్స్ అయితే 5 క్రోడ్ రూపీస్ వస్తాయి. ఏదైనా ఆర్గాన్ కనుక వెళ్తే అతనికి 2.5 క్రోడ్స్ వస్తాయి. సో ఇది ఏ స్కూల్ education మేనేజ్మెంట్ కానీ కరస్పాండెంట్ కానీ ఇంత డెప్త్గా ఆలోచించారు. మేము పిల్లలను చదువు చెప్పడంతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్, సంస్కారవంతమైన చదువు, వాళ్ళ పిల్లలను సంస్కారవంతమైనగా విద్యాపరంగా ధనవంతులుగా గుణవంతులుగా చేసుకుంటూ వాళ్ళకు లైఫ్ సెటిల్మెంట్ కూడా చేస్తున్నాం మేము. దీంతో పాటు వాళ్ళకు రాబోయే రోజులలో వచ్చే ఛాలెంజెస్ మీద కూడా మేము సెమినార్లు కండక్ట్ చేస్తాం. సో ఇది మా స్పెషల్ ప్రోగ్రామ్ అండి. మదర్ తెరిసా స్కూల్, షమ్మున్పేట్, వరంగల్. కని విని ఎరగని ఇంతవరకు కూడా education వ్యవస్థలో ఇలాంటి ప్రోగ్రామ్స్ లేవు. మేము 100% చేసి చూపిస్తున్నాం.